నేను తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం జెండాని మోసి ఒక కార్యకర్తగా, తెలుగుదేశం శ్రేయోభిలాషిగా ఈరోజు పింఛన్ అడగడంగా జరిగినది. ఎవరిని అడిగినా కూడా తెలుగుదేశం నాయకుల్ని పింఛను అడిగిన దానికి చేస్తాం బాబు, చేస్తాం చేస్తాం. ఒక సంవత్సరము 6 నెలలు పైబడి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది ఈ రోజుకి. సార్, ఆ జేసీ అస్మిత్ రెడ్డి గారు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ నాయకుడిని ఏమంటారు సార్? ప్రజా నాయకుడు అంటారు సార్. మనకు ఉండేది 4 మండలాలు, పెద్ద ఒడుగూరు, యాడికి, పెద్ద బొప్పూడి, తాడిపత్రి. సార్, నేను మీ వెంట తిరిగినాను సార్. ఒక కార్యకర్త ఆవేదన ఏ విధంగా ఉంటుందంటే, మనిషి చేయకపోయినా పర్వాలేదు, మీరు మాకు పింఛన్ ఇవ్వకపోయినా పర్వాలేదు, మాలాంటి పేదవాళ్ళని మీరు దయతో చూడండి సార్. మీరు అనొచ్చు డబ్బులు తీసుకొని ఓటు వేసినావు కదా అని. ఎస్, డబ్బులు తీసుకున్నా సార్, నేను డబ్బులు తీసుకొనే ఓటు వేసినాను. నీతిగా, నిజాయితీగా, పర్ఫెక్ట్గా నేను చెప్తానా సార్, డబ్బులు తీసుకొని ఓటు వేసినాను. ఆ డబ్బులు నేను తీసుకొని నా సంసారానికి, తాగేదానికి, నా స్వలోభాలకి నేను ఖర్చు చేయలేదు సార్. మీరు ఇచ్చిన డబ్బులకి నేను ఇంకా కొంచెం ఎదురు వేసుకొని మా ఊరు ప్రజలకి, దళితులకి నేను ఇంకా మీరు ఇచ్చిన డబ్బులకి ఎదురు వేసుకొని టీ షర్ట్లో తీసుకొని వచ్చి పంచడం జరిగింది. కావాలంటే గిన పేపరు, న్యూస్ పేపర్ చూడండి సార్. పలానా డేటు పలానా టైం నేను మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తాను. జేసీ అస్మిత్ రెడ్డి గారు, నాకు పింఛన్ ఇవ్వకపోయినా పర్లేదు, మీరు పింఛన్ ఇచ్చినా వద్దు నాకు, నా కుటుంబాన్ని నేనేదో నా చేతుల కష్టంతోనే వాళ్ళని యథావిధంగా సాకుతాను.